కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో 10 ఏండ్ల క్రితం కార్మిక సంఘ నాయకులు పత్రి రమణ స్థాపించిన మదర్ తెరీసా సంక్షేమ సేవా సంఘం ద్వారా ప్రముఖ వ్యాపారవేత్త పచ్చారి సూర్యప్రసాద్ వారి కుమార్తెలు హరిత, సుస్మితలతో కలిసి సుమారు 50 మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ గతంలో మదర్ తెరీసా సంక్షేమ సేవా సంఘం ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టామని, మళ్లీ ఇప్పుడు ప్రతి నెలా దాతల సహకారంతో సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, పునః ప్రారంభించిన ఈ కార్యక్రమానికి మొదటగా శ్రీకారం చుట్టిన పచ్చారి సూర్యప్రసాద్కి ధన్యవాదాలు తెలిపారు. Prathipadu community health centre working committee chairman Velugula Nani, Minerva కళాశాల ప్రిన్సిపాల్ ఆనంద్ జోషి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నాల కోట శ్రీను మాట్లాడుతూ పేద ప్రజలకు మదర్ తెరీసా సంక్షేమ సేవా సంఘం ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాల్లో తాము పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గుడాల మరియదాసు, జడ్డా రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
10 సంవత్సరాలు బట్టి మదర్ తెరీసా ఫౌండేషన్ పెట్టాం. 10 సంవత్సరాలు బట్టి ఎన్నో వందల కార్యక్రమాలు చేశాం. ఎంతో మాకంట నిరుపేదల్ని ఎన్నో కార్యక్రమాల్లో సాయపడ్డాం. ఇల్లు కాలిపోయినా అలాగే ప్రతి నెల ఒక కార్యక్రమం పెట్టి ఒక నెలలో హెచ్ఐవి పిల్లల్ని, ఒక నెలలో వృద్ధుల్ని, ఒక నెలలో వికలాంగుల్ని, ఒక నెలలో చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికుల్ని ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలన్నీ తలపెట్టాం. ఈ మదర్ తెరీసా సంక్షేమ సేవా కార్యక్రమం అంటే మనకి 10 మందికి తోడ్పడే ఆలోచన పచ్చా ప్రసాద్ గారికి వచ్చింది. 10 మందికి మనం మంచి చేయాలన్న ఆలోచన ఆయన హృదయంలో కలిగింది. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఒక దుప్పట్లు ఇవ్వడం, మనం సేవ చేయడం అంటే డబ్బులు అందరూ ఇస్తారు, కానీ ఎలా పంచాలో కూడా తెలియదు.
ఎవరు మనకు లేనివారో కూడా తెలియదు. కానీ పచ్చా పెహాద్ గారు ఫోన్ చేసిన వెంటనే మన మదర్ తెరీసా ఫౌండేషన్ ఉందండి, సంక్షేమ సేవా కార్యక్రమం ఉంది, 10 సంవత్సరాలు బట్టి మేము ఆ సేవలో ఫుల్గా పాల్గొన్నాం, ఈ సేవకి 10 మందికి మనం ఉపయోగపడదాం, ఆ దుప్పటి కప్పుకున్నప్పుడల్లా మనల్ని గుర్తించుకుంటారు, వాళ్ళకి రేపటి రోజుల్లో ఇంకా డోనర్లు బోలెడు మంది వస్తున్నారు. ఇందాకే ఒక ఆయన ఈటీవీ సీన్ గారు వచ్చారు. ఈటీవీ సీన్ గారు వచ్చి ధర్నాలకోట శ్రీని గారిని మమ్మల్ని ఆ బ్యానర్ చూసి వెంటనే హృదయం కరిగి నేను సపోర్ట్గా ఉంటాను, నెక్స్ట్ నేను సపోర్ట్గా ఉంటాను. దీన్ని మనం అందరినీ ప్రజలందరికీ బాగా లేని వాళ్ళందరినీ గుర్తించి అందరికీ ప్రతి నెల ఉపకారం చేద్దాం. బేకేసిపేట చిన్నారావు గారు ఆయన కూడా ఫోన్ చేసి చెప్పారు, ప్రతి నెల కూడా ఒక నెలకి ఇలాగే కార్యక్రమం పెట్టండి, ప్రతి నెలలో సభ్యులందరినీ పిలండి, లేని వాళ్ళందరినీ ఒక దుప్పట్లో చీరలో వాళ్ళకి హెచ్ఐవి పిల్లలు ఉంటే పోషకాహారం ఇద్దాం, లేదంటే ఇంకో పిల్లలకి ఏదో ఒకటి వికలాంగులకి ఏదో ఒకటి ఇస్తాం వస్తువులు. ఇటువంటి మంచి కార్యక్రమాలు మనం చేయాలన్న ఆలోచన ఈటీవీ సీన్ గారు కూడా కలిగింది. అలాగే మా అల్లుడు తెలుగు నాని గారు, ఆయన ఎలాగంటే హాస్పిటల్ సైడ్ బిల్ ఎలాగంటే ఒక